జై శ్రీరామ్ అండి. సొంతింటి కల తీరాలి అంటే ఏం చేయాలి? ఎస్, దాని మీదనే ఈరోజు నా రెమెడీ. ఈ రెమెడీ చేశారనుకోండి, ఫార్టీ త్రీ డేస్లో మీ యొక్క ఇల్లు మీరు స్టార్ట్ చేసేస్తారు. ఎస్, ఎవరైతే ఇల్లు సగం కట్టి ఆగిపోయింది, నా ముందుకు వెళ్ళట్లేదు అనుకున్న వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఎవరైతే పొలం కొన్నారు బట్ ఇల్లు కట్టలేకపోతున్నారు వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. ఎవరైతే అసలు పొలము లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు, కానీ సొంత ఇల్లు కొనాలన్న ఆశ, సొంత ఇంట్లో ఉండాలన్న ఆశ, అది కూడా తీరబోతుంది. But forty three days continue నేను చెప్పినట్టు మీరు చేయాలి. చేయాల్సింది చాలా సింపుల్ అంది. ఎక్కడైనా ఇల్లు కడుతున్నారా చూడాలి. ఎవరైతే ఇల్లు కడుతున్నారో అక్కడ వెళ్ళి చూసి ఒక ఇటుక తీసుకొని రావాలి. ట్యూస్డే రోజు, మంగళవారం రోజు ఒక ఇటుక తీసుకురావాలి. తీసుకువచ్చి దాని మీద, అంటే మీ ఇంట్లో దేవుడు మందిరంలో ఒక ప్లేట్, రాగి ప్లేట్లో ఆ ఇటుకని పెట్టి దానికి పాలతో పంచమృతంతో ఎవ్రీడే పూజ చేయాలి. అండ్ ఆ ఇటుకని మీరు తిలకంగా ధరించడం స్టార్ట్ చేయాలి. అలా ఫార్టీ త్రీ డేస్ కంటిన్యూగా చేయాలి, మర్చిపోకుండా. అలా చేశారనుకోండి, ఫార్టీ త్రీ డేస్లో రిజల్ట్ మీకు ఇలా వచ్చేస్తుంది. ఇల్లు లేని వాళ్ళేమో ఇల్లు కట్టడానికి ఎక్కడి నుంచో లోన్ డబ్బు వచ్చేస్తుంది. ఎవరిదైతే ఆగిపోయి ఉందో వాళ్ళది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే కట్టాలనుకుంటున్నారో వాళ్ళు కట్టడం స్టార్ట్ చేస్తారు. నిజమేనండి. ఇంకోటి ఏంటంటే double one double two double three, అది గురువారం రోజు రాత్రి ఎనిమిది గంటలకి బ్లాక్ కలర్ స్కెచ్ తోటి ఒక చిన్న చీటి వైట్ పేపర్ చేసుకొని దాని మీద నా సొంతింటి కల నెరవేర్చు భగవంతుడా, మీ ఇష్ట దేవుణ్ణి తలుచుకొని one one two two one one రాసి మీ యొక్క మెయిన్ డోర్, కిరాయికుంటే కిరాయికి ఉన్న మెయిన్ డోర్ బయట, లేదా సొంత ఏదైనా చిన్న చిన్న పాటిల్లు ఉన్నా సరే అక్కడ మీ ఇంటి మెయిన్ డోరు బయట ఆ ఏదైతే డోర్ది అది ఉంటది కదా, ఏమంటారు డోరు, గడప గడప ఆ గడప యొక్క పైన అది స్టిక్ చేసేయాలి. ఒక టేప్ తోటో దేనితోటో అలా స్టిక్ చేసేయాలి, అంతే. చూడండి, త్వర త్వర త్వరగా మీ కల ఇలా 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 తిరగబోతుంది. మీరు అనుకున్నట్టు మీ సొంత ఇల్లు మ్యాజిక్గా వచ్చేస్తుంది. ఎస్, సో ఖచ్చితంగా మీరు ఫార్టీ త్రీ డేస్ ఇష్ట భగవంతుని తలుచుకొని ఒక ఇటుక తెచ్చుకోండి. ట్యూస్డే రోజు ఎవరి దగ్గర దొరికినా సరే, ఇల్లు కట్టేస్తున్న వాళ్ళు ఇల్లు కట్టి కంప్లీట్ అయిపోతుంది, ఇక ఇక ప్రవేశం చేస్తారు అన్న వాళ్ళ దగ్గర ఒక ఇటుక తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చి ఇలా చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ థౌజండ్ పర్సెంట్ మీ కోరిక తీరబోతుంది. ఎస్, బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వగలను, నిజమేనండి. అలా చేయండి, ఖచ్చితంగా మీ సొంత ఇంటి కల తీరబోతుంది. ఓకేనా? సో నా వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ కొట్టండి అండ్ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. నా నుంచి ఎవరైనా జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు. జై శ్రీరామ్. మీ ప్రతి ఒక్కరి కోరిక తీరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.